Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు రహస్య సన్మానం. కార్తీకుడు అనే గృహస్థుడికి కూర్చుని తిన్నా తరతరాలుగా సరిపడా ఆస్తి ఉంది. ఆయనకు అనుకూలవతి అయిన భార్య, బుద్ధిమంతులు సమర్థులు అయిన పిల్లలు ఉన్నారు. కార్తీకుడికి ఉన్నట్టుండి 10 మందిలో పెద్ద పేరు తెచ్చుకోవాలనే కోరిక పుట్టింది. కవిత్వం చెప్పాలని అనుకున్నాడు, పాటలు పాడాలని అనుకున్నాడు, మరెన్నో కళలను నేర్చుకోవాలని అనుకున్నాడు. ఏదీ చేతకాలేదు. భార్య వద్ద తన బాధ వెళ్ళబోసుకుంటే ఆమె కళ నేర్చుకుంటే వచ్చేది కాదు, సహజంగా అబ్బాలి. ఈ రోజుల్లో కళాకారుల్ని సన్మానించేవారు కళాకారుల కంటే ఎక్కువ పేరు తెచ్చుకుంటున్నారు. కాబట్టి మీరు నెల నెలా ఒక కళాకారుడు పేరిట మీరు సన్మానం చేయండి, మీకు బోలెడు పేరు వస్తుంది అని సలహా ఇచ్చింది. ఈ సలహా కార్తీకుడికి నచ్చింది. ముందుగా సన్మానించడానికి ఆయన దేశంలో పేరుపడ్డ నటరాజయ్యను కలుసుకుని తన ఉద్దేశం చెప్పాడు. నటరాజయ్య నృత్య విద్యలో సాక్షాత్తు ఆ నటరాజస్వామి అవతారమేనని అంతా అంటూ ఉంటారు. ఆయన కార్తీకుడు ఉద్దేశాన్ని మెచ్చుకుని, నీ ఆలోచన నాకు నచ్చింది, అయితే నన్ను సన్మానించేటప్పుడు నా గొప్పతనం అర్థం చేసుకున్నవారు పక్కన ఉండాలి, వేదిక మీద ఏ కారణంగా నాకు సన్మానం జరుగుతున్నది చెప్పగలగాలి అని అన్నాడు. అయ్యా, మీ పేరు విని మిమ్మల్ని నేను ఎన్నిక చేశాను. వారు వీరు ఎందుకు, నేనే మిమ్మల్ని సన్మానిస్తాను అని అన్నాడు కార్తీకుడు. అందుకు నటరాజయ్య తల అడ్డంగా ఊపి, నీకు నాట్యం గురించి ఏమీ తెలియదు కాబట్టి నన్ను సన్మానించే అర్హత నీకు లేదు. నాకు గురుస్థానంలో ఉండే నటనాచార్యుల ద్వారా నా ఎన్నిక జరగాలి. కళాకారుడికి సన్మానం కంటే కూడా సన్మానానికి తనని ఎవరు ఎన్నిక చేశారన్నదే ముఖ్యం. నీవు ముందు సరైన న్యాయ నిర్ణేతలను సంప్రదించు అని అన్నాడు. అప్పుడు కార్తీకుడు నాట్యశాస్త్రంలో గురుస్థానంలో ఉన్న శంకరయ్యను కలుసుకున్నాడు. ఆయన వెంటనే, ఏ నిర్ణయమైనా ఒకరు తీసుకోవడం తగదు, నేను మరో ఇద్దరు నాట్య గురువుల పేర్లు చెబుతాను, వారిని కూడా సంప్రదించు. అంతా ఒప్పుకుంటే మేము ముగ్గురము కలిసి ఈ సంవత్సరానికి ప్రముఖ నర్తకులెవరో నిర్ణయిస్తాం అని అన్నాడు. ఇందుకు కార్తీకుడు నిరుత్సాహంగా, అయ్యా, సన్మానం నటరాజయ్యకు జరగాలని నేను నిర్ణయించాను. తమరు నాకు చేయవలసింది మాట సాయం మాత్రమే. శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదంటారు కదా, ఆ నిర్ణయం తమకు వదిలిపెట్టాను అని అన్నాడు. మేము నాట్య గురువులం, మేము నిర్ణయించిన వారిని నీవు సన్మానించాలి తప్ప నీవు నిర్ణయించిన వారిని మేము ఆమోదించం అన్నాడు శంకరయ్య కాస్త తీవ్రస్వరంతో.
కార్తీకుడు దిగులుపడి భార్యకు ఈ విషయం చెప్పాడు. ఆమె వెంటనే, న్యాయ నిర్ణేతలు ఎవరో అయితే పేరు వారికే పోతుంది. సన్మానం చేసేది మీరైనప్పుడు కళాకారుణ్ణి ఎన్నిక చేసే హక్కు మీకే ఉండాలి అని అన్నది. భార్య మాటలు కార్తీకుడికి బాగా నచ్చాయి. ఆయన సన్మానించడం కోసం కాళ్ళరిగేలా తిరిగితే అందుకు అతి కష్టం మీద నలుగురు దొరికారు. ఒక కవి, చిత్రకారుడు, నృత్యకారుడు, గాయకుడు. వీళ్ళందరూ తమ తమ విద్యల్లో చాలా నేలబారు మనుషులు. మీ సన్మానంతో మాకు గుర్తింపు రావచ్చునని ఆశ అంటూ నలుగురు ఏకకంఠంతో అన్నారు. కార్తీకుడు వాళ్లను తన ఇంటికి తీసుకువచ్చాడు. ఆయన భార్యాబిడ్డలు ఆ వచ్చిన కళాకారుల శక్తి సామర్థ్యాలను ఇట్టే గ్రహించగలిగారు. ఇప్పుడేం చేయడమా అని ఆలోచించగా వాళ్లకు ఒక ఉపాయం తోచింది. అది కార్తీకుడికి చెప్పారు. ఆయన చేసేదేమీ లేక సరేనన్నట్లుగా తల ఊపాడు. అప్పుడు కార్తీకుడి భార్య ఆ నలుగురితో, అయ్యా, మా వారికి మొహమాటం ఎక్కువ. ఈ కళాపోషణ ఎక్కడ కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెడుతుందోనని వారి భయం. అందుకని నేను మిమ్మల్ని కోరేదేమిటంటే, నలుగురి ముందు మీకు సన్మానం చేస్తే మీకు ఇచ్చేవి 116 వరహాలు. అదే రహస్యంగా ఎవరికీ తెలియకుండా సన్మానం చేయించుకుంటే మీకు 1116 వరహాలు లభిస్తాయి. ఏది మీకు ఇష్టమో తేల్చుకోండి అని అన్నది. 1116 వరహాలు అనగానే ఆ నలుగురికి ఆశ పుట్టింది. సన్మానం అంటే సన్మానమే, అది బహిరంగంగా అయితేనేం రహస్యంగా అయితేనేం అన్నారు వాళ్ళు. అప్పుడు కార్తీకుడు భార్య నుండి డబ్బు తీసుకుని ఆ నలుగురికి 1116 ఇచ్చాడు. వాళ్ళు పరమానందంగా నమస్కరించి వెళ్ళిపోయారు. ఇది జరిగిన 2 వారాలకు ఒక అర్ధరాత్రిపూట ఎవరో కార్తీకుడి ఇంటి తలుపు తట్టారు. కార్తీకుడు వెంటనే లేచి తలుపు తీసి చూసి ఆ వచ్చిన వ్యక్తి నటరాజయ్య కావడంతో ఎంతో ఆశ్చర్యపోయాడు. నటరాజయ్య ఒకసారి గొంతు సవరించుకుని, నా నృత్యకళను మెచ్చుకునేవారే కానీ డబ్బు ఇచ్చి ఆదుకునేవారు బహు తక్కువ. నేనిప్పుడు ఆర్థికంగా చాలా చిక్కుల్లో ఉన్నాను. అయినప్పటికీ క్షమించమని కోరుతున్నాను నిన్ను. అంతగా అర్హత లేని వారి నుండి సన్మానం పొందే అపకీర్తికి భయపడి నేను అప్పట్లో కాదని అన్నాను. నువ్వు రహస్యంగా సన్మానం చేస్తున్నట్లుగా తెలిసింది. రహస్యంగా ఉంచగలిగితే నీ నుండి నేను సన్మానం పొందడం నాకు ఇష్టమే. ఎందువల్లనంటే 1116 నాకు చాలా పెద్ద మొత్తం అని అన్నాడు. అప్పుడు కార్తీకుడు ఆయనకు పాదాభివందనం చేసి, మీ మాటలు నాకు కర్తవ్యబోధను చేశాయి. ఇక మీదట నా పేరు కోసం ఇతరులకు సన్మానాలు చేయాలని అనుకోను. అవసరంలో ఉన్న కళాకారులందరినీ నా శక్తి మేరకు ఆదుకుంటాను అని చెప్పి నటరాజయ్యకు అవసరమైనంత డబ్బు ఇచ్చి పంపించాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.